ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముస్లింల సంక్షేమానికి పెద్దపీట వేశారని విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కె.కె.రాజు అన్నారు. ఇరవై ఆరో వార్డు చిన్నూరు మసీదుతో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కె.కె.రాజు మాట్లాడుతూ ఈ ప్రభుత్వ హయాంలో ముస్లింల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ నాడు ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చిన ఘనత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డిదే అయితే అంతకుమించి ఆంధ్రప్రదేశ్లో చరిత్రలో ముస్లిం మైనార్టీ వర్గానికి చెందిన అంజద్ బాషాను నాలుగున్నర ఏళ్ల పాటు డిప్యూటీ ముఖ్యమంత్రిగా నియమించడంతో పాటు శాసన మండలి డిప్యూటీ చైర్మన్ గా ముస్లిం మైనార్టీ చెందిన ఒక మహిళను నియమించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందని, అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఏడుగురు మైనార్టీలకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన ఘనత జగన్దే అని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు చొక్కాకుల వెంకట్రావు, ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు మండల అధ్యక్షులు జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీనివాసరావు, ఇరవై ఆరవ వార్డు ఇన్ఛార్జి పీలా వెంకటలక్ష్మి, కార్పొరేటర్ బర్కత్ అలీ పాల్గొన్నారు.
शुक्रिया अदा करते हुए कमेटी की तरफ से और के के राजू की तरफ से यहाँ पे जो प्रोग्राम हुआ रमजान के सिलसिले में
हमारे बीच में उन्नीस से
వెంకట్రావు గారికి, జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు సోదరులు బాణా శ్రీనివాస్ గారికి
सलातु सलाम अलैका या रसूलुल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। वाई एस आर पार्टी हमेशा मुसलमानों का साथ देती है।
कल इफ्तारी का भी इंतज़ाम है, भी तशरीफ़ लाएं और ज़्यादा से ज़्यादा तादाद में इफ्तारी में भी शिरकत फरमा कर भी कल इफ्तारी का इंतज़ाम रखा गया था।
ఆధ్వర్యంలో ఈరోజు ఇఫ్తార్ విందు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ పవిత్ర రంజాన్ మాసం రెండో భాగం పూర్తి చేసుకున్న సందర్భంగా అల్లా ఆశీస్సులతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలతో వాళ్ళు చేస్తున్న ప్రార్థనలన్నీ కూడా ఫలించి వారి కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరి సుఖ సంతోషాలతో కోరుకుంటూ, రేపు జరగబోతున్న ఎన్నికల సందర్భంగా ముస్లిం సోదరుల అందరి ఆశీస్సులు, దీవెనలు, అల్లా ఆశీస్సులు మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు.
ముందున్నటువంటి కేకే రాజు గారు మీ అందరికీ తెలుసు.
రెండు వేల పంతొమ్మిదిలో ఆయన తక్కువ ఓట్లతో ఓటమి చెందినప్పటికి కూడా నేను ప్రజల్లో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ఆయన సేవ చేస్తున్నటువంటి తీరు ఒక్కసారి చూడండి. మరి నేను కూడా ఆయనకి ఫుల్ సపోర్ట్గా ఈ తాలూకా నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నాం. నేను మీలో కొంతమందికి తెలియకపోవచ్చు కానీ రెండు వేల పద్నాలుగులో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉన్నాను. ఆ పోటీ చేసినప్పుడు మీ మసీదుకి ఆ నాలుగు ఇన్నాళ్ళు కూడా ఆ రోజు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ నాలుగు ఇన్నాళ్ళు కట్టి ఉన్నాను.
ఒక మతతత్వ పార్టీ బీజేపీ పార్టీ తాలూకా అభ్యర్థి ఒక సైతాన్. దయచేసి మీరందరూ కూడా ఆ ముస్లిం పార్టీ మనందరూ కూడా పార్టీ పెద్దలందరూ కూడా ఆ పార్టీ తాలూకా బీజేపీ అభ్యర్థి కానీ మన విష్ణుకుమార్ రాజు కానీ మనం ఏమైనా మద్దతు పలికితే మీ అందరికీ తెలుసు, మొన్న ఈ మధ్యనే కూడా ఎన్నో అల్లర్లో ఈ బీజేపీ పార్టీ ఈ ముస్లిం సోదరులందరినీ కూడా మొత్తం అల్లకల్లోలం చేసిన పార్టీ బీజేపీ పార్టీ. దయచేసి ప్రతి ఒక్కరు, మీరే కాదు, ఈ ఉత్తర నియోజకవర్గంలో ఉన్న ప్రతి ముసల్మాన్ కూడా మన వైఎస్ఆర్సీపీ స్వర్గీయ దారుకు రాజశేఖర రెడ్డి గారు ముస్లింల కోసం నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఈరోజు పిల్లలకి అందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి కారణమైన పెద్ద మరి రాజకీయ నాయకుడు. ఇన్ని సంవత్సరాలు ఏ రాజకీయ ముఖ్యమంత్రిని కూడా చూడలేదు, రాజశేఖర రెడ్డి గారిని చూసాం, ముస్లిం పక్షపాతి. కాబట్టి ఈరోజు మన కేకే రాజు గారికి అపోజిషన్లో ఉన్న బీజేపీ పార్టీ తన క్యాండిడేట్ని మనం డిపాజిట్ లేకుండా చేసి మన ముసల్మాన్ కెపాసిటీని చూపించాలని అందరికీ చెప్తూ సెలవు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.